ఒక ఎకరా భూమిలో అధిక దిగుబడితో గులాబీ పూలు పండించాలంటే కొన్ని ముఖ్యమైన పద్ధతులు తప్పనిసరిగా పాటించాలి. ముందుగా నీరు నిల్వ ఉండే రెట్టు నేల అనగా రెడ్ సాయిల్ నేల ఎంచుకోండి. పశువుల ఎరువు, వేపగింజల పొడి, జీవామృతం నేలకి ఎంతో సారవంతమైన ఈ జీవ ఎరువులు పోయండి. హైబ్రిడ్ లేదా డచ్ అధిక దిగుబడినిచ్చే ఈ రకాల గులాబీ మొక్కలను నాటండి. ఒక ఎకరాలో ఐదు వేల మొక్కలు నాటవచ్చు. ఈ మొక్కలకు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీటిని అందించండి. దీనివల్ల నీటి వినియోగం తగ్గుతుంది. నెలకు రెండు సార్లు ఎన్పికే అంటే నత్రజని, సూపర్ ఫాస్ఫేట్, పొటాష్ మరియు సేంద్రియ ఎరువులు ఇవ్వాలి. గులాబీ మొక్కలు మరియు పూలకు పట్టిన పురుగుల నివారణకు నీమ్ ఆయిల్, ఇమిడాక్లోప్రిడ్ వంటివి స్ప్రే చేయాలి. సేంద్రియ పద్ధతులు పాటిస్తే మట్టి ఆరోగ్యంగా, పంట లాభంగా ఉంటుంది. ఒక ఎకరాకు సుమారు ఆరు లక్షల ఆదాయం పొందవచ్చు.